సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయదాక్షం రామం భజే శ్యామలం రామం భజే కోమలం. ఆంజనేయమతిపాటలాండం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాత ధర్మవాసినం భావయామి పవమాననందనం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శ్రీరామదూతం మనసా స్మరామి రామయ్య దూతం మనసా స్మరామి. అందరి భాగ్యం అదేమో కానీ ఈరోజు ఈ రాముల వారు స్థలాభావం శిలాభావం అంటే మనకి తెలియకుండానే అప్రయత్నంగా సంకల్పం కలుగుతుంది. దాన్నే దైవ సంకల్పం అంటారు. ఈ దైవ సంకల్పం ఇక్కడ కలగడం సాయినగర్లో, సాయినగర్ కాలనీకి మాత్రమే పరిమితం కాదు, ఇది భారతదేశంలో ఒక పవిత్రమైన భూమి కింద ఉన్నాను. ఎందుకంటే రాములు వారు ఎక్కడో ఉండి ఇక్కడికి వచ్చారు వారు అయోధ్య రూపంలో. అయితే మనకి భగవంతుడు మనకు సాక్షాత్కారం కాడు, శిలారూపంలోనే ఉంటాడు. కానీ భగవత్ రూపంలో దర్శనమిచ్చేటువంటి మహానుభావుల్ని మనకి ఆదిశంకరాచార్య స్వామి వారు ఇచ్చారు మన భారతావనికి. అట్లాంటి పరంపరలో ఉన్నటువంటి వారు శ్రీ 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 మాధవానంద స్వామి వారు మన ప్రాంతానికి, అంటే ప్రత్యేకించి తెలంగాణ ప్రాంతానికి నడిచే నడిచే దేవుడు. అంటే నడిచే దేవుడు అంటే ఎక్కడైనా కనపడతారా మీకు? వారు ఆహార పానీయాలు ఏమి ఉండవండి, ఊరికి ఎప్పుడైనా ఛాయ్ మాత్రం తాగుతారు. మీకు ఎవరికి తెలియదు, నేను నేను చూశాను. అలాంటి వారే స్వయంగా వచ్చేస్తారు. అట్లాంటి వారు ఇక్కడికి రావడం అనేటువంటిది మనందరి యొక్క అదృష్టం. కాబట్టి మిమ్మల్ని అందరినీ నేను కోరుకునేది ఏంటంటే, అయ్యా కార్యకర్తలు కూడా వారు వారి యొక్క దర్శనం మనకు లభ్యం అవ్వడం చాలా కష్టతరమైనటువంటి విషయం. తర్వాత ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం, ఎక్కడైతే రఘునాథ కీర్తనం ఉంటుందో అక్కడ వారు వస్తారన్నమాట. అట్లా వచ్చినటువంటి వారి యొక్క అనుగ్రహ భాషణం మనం వింటే మన హృదయాలు పవిత్రమైపోతాయి, మన జీవితం సార్థకమవుతుంది. కాబట్టి మీరందరూ కూడా చక్కగా శ్రద్ధాళులై వారి యొక్క అనుగ్రహ భాషను స్వీకరించవలసిందిగా నేను కోరుకున్నాను. స్వామివారిని ప్రార్థిస్తున్నాను. ఇక్కడికి రావటమే వారు మహా గొప్ప మనకి. అటువంటిది.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన భక్త మహాశయులకు మరియు శ్రీ శ్రీ పీఠానంద మా పీ పీ- మహా మాధవానంద స్వామి గారు ఇక్కడికి వచ్చినందుకు ఇది జన్మజన్మల సుకృతం అనుకుంటున్నాను. మా విశ్వనాథ శర్మ గారి ఆధ్వర్యంలో, మా దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ఇంత చక్కగా నిర్మించుకున్న దానికి మీ అందరి సహకారం ఎంతో మరవలేనిది. ఈ మరపురాని టైంలో ముందు ముందు మాట్లాడగలుగుతాను. ఇప్పుడైతే మీరు అందరికి వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు చెప్- తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్.
సదానందమహం వందే మదనానందసంయుతం శ్రీకృష్ణానందపర్యాప్తం శారదాక్షేత్రసుస్థితం. వందే వందారు మందారమిందిరానందకందళం అమందానందసందోహబంధురం సింధురాననం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాగీశాయస్య వదనే లక్ష్మీర్యస్య చ వక్షసి యస్యాస్తే హృదయే సంవిత్ తం నృసింహమహం భజే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. సకుంకుమవిలేపనామలికచుంబికస్తూరికాం సమందహసితేక్షణాం సశరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేత్ అంబికాం. భోళాశంకర భగవాన్ కీ.